Hi friends, welcome to the Jai Kisan Farming and Vlogs. ఇవాళ వరిచేను కోస్తున్నాము. మిషన్ వచ్చి అర్ధ గంట ముందు బావి కాడికి వచ్చినాయి. ఎందుకంటే ఉప్పలమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి పత్తి ఏరినా, వరిచేను కోసినా కూడా రెండు కర్రలు వరి, రెండు రెండు బుగ్గలు పత్తి ఏది ఏరినా కూడా గుడికాడ పెట్టుడు మా ఆనవాయితీ. ఎందుకంటే ఏ ఆటంకాలు రాకుండా మంచి జరుగుతుందని నా నమ్మకం. మా చిన్నోడు కూడా వస్తానంటే తీసుకొచ్చిన. చిన్న గుడి మైసమ్మ తల్లి, పెద్ద గుడి ఉప్పలమ్మ తల్లి. కొబ్బరికాయ కొట్టి వరి కంకులు అయితే దేవుని కాడ పెట్టిన, పసుపు కుంకుమ చల్లి. మా చిన్నోడు నేను కూడా బొట్టు పెట్టుకున్నాం. ఈ సంవత్సరం 1010 రకం ఇది. వరిచేను గట్టిగానే కాసింది. ఇంకా రాళ్ళ వాన పడకముందే కోపిస్తున్నాయి, ఇంకా అదృష్టము. ఇంతలోనే మిషన్ అయితే వచ్చేసింది. నీకే ఫస్ట్ వస్తున్నా అని వస్తా కొబ్బరికాయ కూడా పట్టుకొచ్చి కొబ్బరికాయ కొడుతుండు. మంచిగా గిరాకీ రావాలని మంచిగా గట్టిగానే మొక్కుతుండు. నన్ను కూడా మొక్కురా, గిరాకీ రావాలని మొక్కురా అంటే నేను కూడా మొక్కిన. ఎందుకంటే ఒకళ్ళు మంచి జరగాలని మనకు ఉంటుంది, అంతే. మిషన్ అయితే స్టార్ట్ అయింది. ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డా కూడా ట్రాక్టర్లో ఒడ్లు వాడితే మాత్రం ఆ కష్టమంతా మర్చిపోతాం. పై మాడికి వచ్చే వరకు పైప్ కాడ వాటర్ లీక్ అయ్యి అంతా ఎక్కువ దిగబడుతుంది మిషన్. 120 గజాలంతా దిగబడుతుంది. కొడవలు అందుకుని కోస్తున్నా, కానీ కోస్తుంటే మాత్రం ఒడ్లు మాత్రం బాగా రాలినాయి. మిషన్ కన్నా ఎక్కువ రాలినాయి. మిషన్ కోస్తుంటే రాలేదానికన్నా ఎక్కువ రాలినాయి. చూడండి, ఒడ్లు మన పువ్వు పూసినట్టే పూసినాయి. ఇట్లా కనపడుతుంది కదా, ఇది మొత్తం నేనే కోసిన. Thank you for watching.